Hello and welcome to meedhanu. ఈరోజు వీడియోలో tasty and delicious carrot halwa recipe చూపించబోతున్నాను. వింటర్ సీజన్లో వచ్చే క్యారెట్తో చేసే హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నేను హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ పీల్ తీసి గ్రేటర్తో ఈ విధంగా గ్రేట్ చేశాను. ఇప్పుడు ఇంట్లో ఉండే ఏదైనా బౌల్ కానీ గ్లాస్తో కానీ మెజర్మెంట్ తీసుకోవాలి. అదే మెజర్మెంట్ మిగతా వాటికి కూడా యూజ్ చేయాలి. నేను 250 గ్రామ్ మెజర్మెంట్ తీసుకున్నాను. క్యారెట్ తురిమిన తర్వాత 2.5 గ్లాస్ వచ్చింది. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం పాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దానిలో హాఫ్ కప్ కాజు అండ్ కిష్మిస్ యాడ్ చేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. దానిలోనే తురిమిన క్యారెట్ యాడ్ చేసి క్యారెట్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. 5 మినిట్స్ తర్వాత క్యారెట్ క్వాంటిటీ ఇలా తగ్గిపోతుంది. అప్పుడు మీకు ఐడియా వస్తుంది ఎంత పంచదార వేయాలి అని. హాఫ్ కేజీ క్యారెట్కి పావు లీటర్ హాట్ మిల్క్ యాడ్ చేశాను. మిల్క్ ఆల్రెడీ బాయిల్ చేసిందే. ఒకసారి ఇలా అన్నీ కలుపుకుని మూత పెట్టి 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, బేస్ మాడిపోకుండా. ఇప్పుడు దీనిలో కొంచెం కుంకుమ పువ్వు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి మిక్స్ చేయాలి. అలానే హాఫ్ కప్ పంచదార వేసి పంచదార అంతా మెల్ట్ అయ్యే వరకు మూత పెట్టి కుక్ చేయాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత హాఫ్ కప్ అన్స్వీటెండ్ పచ్చికోవా వేసి బాగా మిక్స్ చేయాలి. హల్వా కుక్ అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది. దానితోనే మీకు అర్థమైపోతుంది హల్వా కుక్ అయిందని. స్టార్టింగ్లోనే షుగర్ వేయకండి, ఫస్ట్ మిల్క్ వేయాలి. కొంచెం సేపు తర్వాత పంచదార వేయాలి. మీడియం అండ్లో ఫ్లేమ్లోనే స్లోగా కుక్ చేయాలి డెలిషియస్ టేస్ట్ రావాలంటే. షార్ట్ కట్స్ ఏం ఫాలో అవ్వకండి మంచి carrot halwa రిజల్ట్ రావాలంటే. అంతేనండి, ఫంక్షన్ స్టైల్ హల్వా రెడీ అయ్యింది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి ఎంజాయ్ చేయండి. నేను కాజు, కిష్మిస్, పిస్తాతో గార్నిష్ చేశాను. మా వీడియోస్ మీకు ముందుగా చేరాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our videos. Please support our channel to reach our first goal.